నమస్తే. Gate open. గురు శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమః. శ్రీ గోత్తమ శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు మన సూర్యాపేట జిల్లాలో అత్యంత వైభవపేతంగా గోశాల నిర్మించడం జరిగింది. అష్టభుజాల స్తంభాలతో నవకలశాలతో ప్రతిష్ఠించడం జరిగింది. ఇలా ఎక్కడా కూడా నిర్మించడం జరగలేదు. అలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఈరోజు 9 గోవులతో ప్రారంభించడం, మొన్న 10, 11, 12 3 రోజుల పాటు ఈ గోశాల ప్రారంభించడం జరిగింది. ఈ రకంగా మన సూర్యాపేట జిల్లాలో గోవులకు చాలా విశేష స్థలం ఇచ్చి సకల దేవతల స్వరూపంగా ఆలయంలో దేవతా ప్రతిష్ఠ చేసినట్టు మన గోశాలలో సకల దేవతల కోసం ఇలా ఈ గోశాల వైభవపేతంగా నిర్మించడం జరిగింది.
ఈ రకంగా కావున భక్తులందరూ కూడా ఈ గోశాలకు వచ్చి సకల దేవతల గోమాతలను ఆరాధించడం, పూజించడం చేసుకొని వారి వారి యొక్క సంకల్పాలు నెరవేరాలని, వారి కోరికలు తీరాలని ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణానికి, ఏకాదశికి ఇలా గోమాతలను విశేషంగా ఆరాధించడం వల్ల వారి యొక్క ఇంట సిరి సంపదలు ఎల్లవేళలా ఉంటాయని, వారికి అత్యంత అనుకూలమైన పనులు అనుకూలిస్తాయని, స్థిరలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీకు ఉండాలని మనసారా ఆ గోమాతని ప్రారంభిద్దాం. గోమాత. తెలంగాణలో సూర్యాపేట జిల్లాలో పాత బస్టాండ్ దగ్గర, కోర్టు దగ్గర సాయినగర్ సాయిబాబా దేవాలయంలో శ్రీ సాయి గోశాల ప్రారంభించడం జరిగింది. కావున ఈ గోశాలకి వచ్చి అందరూ కూడా తమ వంతుగా పూజలు చేసుకొని ఆ గోవుల యొక్క అనుగ్రహం పొందగలరని మనం.